హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే నోటిఫికేషన్ ఉంటుందన్నమాట, ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఆల్మోస్ట్ పిల్లల స్కూల్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి, హడావిడి హడావిడి మొదలైపోయింది కదా. సో ఇంకా ఇక్కడ మార్నింగ్ లేవగానే నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా ఫుల్ హడావిడి అయిపోతుంది పిల్లలతోనైతే. ఎర్లీ మార్నింగ్ లేవడం, వాళ్ళకి టిఫిన్ వంట చేయడం, వాళ్ళని పంపించడం అండ్ ఇంట్లో వర్క్ చేసేసుకోవడం, అసలు ఇదంతా హడావిడి హడావిడి అయిపోతుంది అనమాట. సో ఇంకా మార్నింగ్ లేసేసి ఇంకా పిల్లలకి బ్రష్ చేసి వాళ్ళని రెడీ చేసేసి వాళ్ళని అయితే ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను. ఆల్మోస్ట్ స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా 1 వీక్ అలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పాపకైతే బుక్స్ అలా ఏమీ రాలేదు. సో ఇంకా నేను వాటి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. బుక్స్ వచ్చాక ఇంకా వాళ్ళకి కట్టాలి అవి వేయడం ఉంటుంది కదా. సో ఇంకా వాళ్ళనైతే స్కూల్కి అయితే పంపించేశాను. పంపించేసాక ఈరోజు వచ్చేసి నేను ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్ కాబట్టి ఇంకా ఈరోజు నేనైతే మండే ఫ్రైడే 2 డేస్ అయితే దీపారాధన చేస్తాను. సో దానికోసం ఇల్లులన్నీ క్లీన్ చేసేసి ఇంకా నీట్గా ఇక్కడ ముగ్గులు అయితే వేసేసుకున్నాను. అండ్ ఇక్కడ పక్కన నా మనీ ప్లాంట్ చూడండి ఎంత బాగా పెరుగుతుందో. ఇంకోసారి నేను వీడియో షార్ట్స్ రూపంలో అయితే నేను పెడతాను మీకు. ఇంకా కొన్ని మొక్కలు అయితే తెచ్చేది ఉంది, ఇండోర్ మొక్కలు. సో వాటి గురించి కూడా నేనైతే షేర్ చేస్తాను. యాక్చువల్గా నాకు ఇండోర్ మొక్కలు అంటే చాలా అంటే చాలా ఇష్టము. కాకపోతే ఇంకా నాకు ఇంకా కుదరట్లేదు. కొంచెం పిల్లలు ఇంకా కొంచెం స్కూల్కి వెళ్ళి ఇంకా కొంచెం లంచ్ బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చాక కొంచెం టైం ఉంటుంది కదా, సో అప్పుడైతే వెళ్ళాలి అని అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను మా కృష్ణయ్య దగ్గర కూడా దీపారాధన అయితే చేశానన్నమాట. ఇక్కడ
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా మా అంటే మొత్తం ఊడ్చేసి ఇంకా మ్యాప్ పెట్టేసి ఇంకా ఇక్కడ అంతా దీపారాధన అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి దీపారాధన ఇదంతా అయితే కంప్లీట్ చేశాను. ప్రతి ఫ్రైడే మండే అయితే దీపారాధన చేస్తాను. నిజంగా అండి, దీపారాధన చేసిన రోజు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీలైతే ప్రతిరోజు పెట్టాలనిపిస్తుంది కానీ పిల్లలతోని ఇలా కుదరక ఇంకా ఫ్రైడే మండే ఈ 2 డేస్ అయితే ఖచ్చితంగా దీపారాధన చేస్తాను. మండే వచ్చేసి శివయ్య కోసమని, ఫ్రైడే వచ్చేసి లక్ష్మీదేవి కోసమని ఇలా అయితే దీపారాధన చేసేస్తాను. సో ఇక్కడ సింపుల్గా దీపారాధన అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ ఇంకా నేను మార్నింగ్ లేవగానే కర్రీ కూడా చేసేసాను అనమాట. ఇక్కడ బెండకాయ కర్రీ అయితే చేసేసాను. సో ఇంకా రోజు రసం అది పెట్టేదాన్ని కానీ ఈరోజు ఇంకా బెండకాయ కర్రీ ఒకటి సరిపోతుంది అని చెప్పేసి బెండకాయ కర్రీ ఒకటి పెట్టేశాను. అండ్ ఇక్కడ ఇంకా పిల్లలకి స్కూల్ అంటే లంచ్ టైం అయిపోతుందని చెప్పేసి ఇక్కడ రైస్ కూడా వండేసాను అనమాట. ఇంకా రైస్ వండేసి సో ఇంకా ఇక్కడ పెరుగు చూడండి ఎంత గడ్డగా అంటే గడ్డ కట్టిందో నిజంగా అసలు మా దగ్గర పర్లేదు, 80 రూపీస్ లీటర్ అయినా కానీ కొంచెం బాగానే పోస్తారు. కానీ అమ్మో హెచ్వైడి వెళ్ళినప్పుడు, హైదరాబాద్ వెళ్ళినప్పుడు ప్యాకెట్ పాలు తాగాలంటే అమ్మో విసుగొచ్చేది. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నిజంగా అమ్మో అనిపించేది. సో ఇంకా ఇక్కడ లంచ్ టైం అయితే అవుతుంది మా పాపకి. తనైతే లంచ్ బాక్స్ ఎర్లీ మార్నింగ్ తీసుకెళ్ళేది, ఆఫ్టర్నూనే మేము ఇచ్చేసి వస్తాం అనమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ అవుతుందని చెప్పేసి ఇంకా లంచ్ టైం అయిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇంకా రైస్ అనేది కలిపేస్తున్నాను అనమాట తన కోసము. ఇంకా మాకైతే స్కూల్ కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇంకా మళ్ళీ మార్నింగ్ పెడితే అది ఎట్లయితుందో ఏమో అని చెప్పేసి ఇంకా నేనైతే ఆఫ్టర్నూనే ప్రిపేర్ చేస్తాను. అప్పటికప్పుడు ఇంకా కలిపేసి హాట్ బాక్స్లో పెట్టేసి ఇచ్చేసి పంపించేస్తాను అనమాట. మా హస్బెండ్ వెళ్ళి ఇచ్చేసి వస్తాడు. ఇంకా మా బాబు వచ్చేసి ఇంకా వాడు ఎల్కేజీ కాబట్టి ఇంకా వాడికైతే బాక్స్ పెట్టట్లేదు, ఇంకా చిన్నవాడు కదా. నర్సరీలో కూడా మొత్తం మేమే అంటే ఇంటికి తీసుకొచ్చి తినిపించి మళ్ళీ తోలేసి వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు బాక్స్ పెట్టమని మేడం చెప్తుంది కానీ నాకెందుకో పెట్టబుద్ధి కావట్లేదు. ఇంకా వాడు చిన్నవాడు కదా, ఇంకా వాడు తింటాడో లేదో అని ఒక 1 వీక్ 2 వీక్స్ కొంచెం అలవాటు అయినాక నేనే ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి అదే తీసుకొచ్చి అన్నం తినిపించేసి ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ పెట్టించేద్దామని చెప్పేసి ఇక్కడ. సో ఇక్కడ ఇంకా మా పాపకి ఇంకా పెరిగేసి అన్నం అయితే కలుపుతున్నాను. నేనైతే మొత్తం అంటే కర్రీతో అయితే పెట్టాను, ఖచ్చితంగా ఒక 2 ముద్దలైనా పెరుగుతో వాళ్ళు తినేటట్టు పెరుగన్నం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ఇంకా పెరుగన్నం అయితే కలిపేస్తున్నాను. యాక్చువల్గా వీడియో ఏందో రివర్స్ తీసేసాను నేను, అంటే హడావిడిలో. అండ్ నా ట్రైప్యాడ్ కూడా ఇరిగిపోయింది, అందుకనే ఇంకా నేను సెల్ఫ్గా ఇట్లా వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా కింది బాక్స్లో వచ్చేసి రైస్ కొంచెం, అండ్ ఇంక పై బాక్స్లో వచ్చేసి పెరుగన్నం. మా పాపకు పెరుగన్నం చాలా ఇష్టం అనమాట, పెరుగన్నం అయితే పెట్టేస్తాను. ఇంకా చలికాలం పెట్టను కానీ ఇంకా మిగతా అన్ని టైంలో పెరుగన్నం అనేది ఖచ్చితంగా పెడతాను. సో చలికాలం ఇంకా జలుబు అవుతుందేమో అని చెప్పేసి అప్పుడైతే పెట్టాను. సో ఇంకా రైస్ ఇంక ఇక్కడ పెరుగన్నం ఈ రెండు అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇలా పెడితే ఇంకేమి ఉండదు, స్టమక్ ఫుల్ అయిపోతుంది తనకి. అండ్ స్నాక్స్, కొన్ని స్నాక్స్ అయితే పెడతాను. మార్నింగ్ టైంలో స్నాక్స్ వచ్చేసి మార్నింగ్ టైంలో వచ్చేసి ఫ్రూట్స్ అలా పెడతాను. ఇంకా ఈవినింగ్ టైంలో బిస్కెట్, 1 బిస్కెట్స్ అలా బిస్కెట్స్ చాలా వరకు తగ్గిస్తాను. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఎక్కువ పెడతాను. ఎప్పుడో ఒకసారి ఇంకా బిస్కెట్స్ అనేది పెడతాను అనమాట. సో ఇంకా చూడండి మ్యాప్కిన్స్ ఇవి నేను డిమార్ట్లో తీసుకున్నాను, చాలా స్మూత్గా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా చూడండి లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా నేను 11:50 అలా నేనైతే ఇంకా లంచ్ బాక్స్ పెట్టి బయట పెట్టేసి ఇంకా మా వారు వచ్చి తీసుకుంటారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా బాబు చూడండి, వాడు వచ్చేసి వాడు చెప్పులు ఇప్పుతున్నాడు. యాక్చువల్గా వీడియో తీస్తుంటే ఉండురా అంటే నాకు వీడియో వద్దు ఏమొద్దు పో, నాకు వీడియో వద్దు పో అనుకుంటే లోపలికి పరిగెడుతూ ఉన్నాడు అనమాట. సో వాడే చెప్పులు ఇప్పుతాడు. అండ్ స్నాక్స్ బాక్స్ తీసి షింక్లో వేయడం, వాటర్ బాటిల్ తీసి షింక్ దగ్గర వేయడం, ఇలాంటివన్నీ మంచి మంచి హెల్తీ హ్యాబిట్స్ అన్నీ నేర్చుకున్నాడు అనమాట. సో నేను వీడియో తీస్తుంటే అటు ఇటు పరిగెడుతూ ఉన్నాడు అనమాట. సో ఇంకా మళ్ళీ వాడికి అన్నం తినిపించేసి వాడిని పంపించేశాను. సో ఇక్కడ ఇవి వచ్చేసి తులసి మొక్కలు అనమాట.
అదేంటో అండి, మా తులసి చెట్టు ఈసారి ఎండాకాలం మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో వెళ్ళొచ్చేసరికి ఎండిపోయింది. సరే ఎండిపోయిందని చెప్పేసి మళ్ళీ వేరే తీసి పెడితే అది కూడా ఎండిపోయింది. అది ఇంకా అప్పటి నుంచి కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. సో ఇంక ఈ ఎండాకాలం అయిపోయిందాక పెట్టొద్దు తులసి మొక్కని, బతకట్లేదని చెప్పేసి పక్కకు పెట్టేశాను. కానీ లేచి తులసి చెట్టుని చూస్తే మంచి ప్రశాంతంగా ఉండేది. అలాంటిది లేకపోయేసరికి చాలా బాధేసింది. ఏం తప్పు చేశానో ఏమో ప్రతిసారి, అంటే ఎందుకు ఇలా ఎండిపోతుంది అన్న ఒక చిన్న ఫీలింగ్, ఏం చేశాను లక్ష్మీదేవి అన్న ఒక ఫీలింగ్. సో ఇంకా అదంతా కాదు, ఈసారి కొంచెం మట్టి పొడి పొడి చేసేసి ఇంకా మంచిగా పెట్టాలి తులసి చెట్టుని అని చెప్పేసి ఇక్కడ తులసి చెట్టుని అయితే పెట్టడం కోసం ఇంకా
వీటన్నిటిని అయితే తీసాను. సో ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. నాకు వచ్చేసి 180 ఆర్ అలా పడింది అనమాట. సో నిజంగా 180కి ఇవన్నీ వచ్చాయి. అండ్ దీంట్లో ఇంకా నాగలి టైప్లో ఇంకోటి కూడా వచ్చిందనమాట. సో గార్డెనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళకి నిజంగా ఇవి చాలా యూస్ఫుల్ అవుతాయి అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఈ మట్టి చూడండి, మొత్తం గడ్డ కట్టుకుపోయింది అనే టైప్లో ఉందన్నమాట. సో ఆ మట్టిని వాటర్ పోసేసి ఇంకా పొడి పొడిగా చేసేస్తున్నాను అనమాట. ఇంకా పొడి పొడిగా చేస్తే ఏంటంటే ఇంకా మంచిగా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదా అలా గడ్డగా ఉన్నప్పుడే అట్లా వేసేస్తే ఏంటంటే వేర్లు లోపలికి వెళ్ళక చచ్చిపోతుందని చెప్పేసి ఇంకా మట్టిని అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మొత్తం లోపలి వరకు పొడి పొడి అయితే చేసేసాను. సో ఈ సీక్ తీసేసుకొని ఇంకా ఇలా ఇలా అంటుంటే మట్టి అనేది మొత్తం లోపలి వరకు పొడి పొడి అయిపోతూ ఉందన్నమాట. నిజంగా కొంచెం అంటే కొంచెం హార్డ్గానే ఉంది, బట్ ఇంకా చేసేసాను. గార్డెనింగ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఇంకా నాకు మొక్కలంటే ఇష్టం. ఇంక ఇదంతా ప్రాసెస్ ఇదంతా చేయాలి. ఇంకా కొన్ని మొక్కలు తేయడానికి కూడా నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ముందు ముందు గార్డెనింగ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో ఇలా ఇంకా మట్టిని అయితే ఇలా చిన్న చిన్నగా పొడి పొడిగా చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా మొత్తం కింద వేసేసి ఇంకా మొత్తం పొడి చేయొచ్చులే, కానీ అలా కంటే ఇంక ఇలా ఈజీ అయిపోతుందని చెప్పేసి ఇలా దీంతో అంటూ ఉంటే పొడి అయిపోతూనే ఉంది మట్టి.
యాక్చువల్గా ఇంతకుముందు మేము రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు నాది సిమెంట్ది ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్ తులసి కోట అనమాట. సో ఒక్కసారి నేను తులసి మొక్క వేస్తే ఇంకా ఒకవేళ దాని లైఫ్ అయిపోయింది అది పోతుంది అన్నప్పుడు
అండ్ ఇంకా లోపల వరకు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పొడి పొడిగా అయితే చేశాను. దాని గింజలు పడేసి ఇంకొక తులసి మొక్క వచ్చేసేదే, కానీ ఇలా ఎండిపోవడం అయితే ఎప్పుడూ జరగలేదు. కానీ ఈసారి ఎందుకో సడన్గా అంటే కొత్త తులసి కోట అండ్ కొత్త తులసి మొక్క పెట్టేసరికి సడన్గా ఎండిపోయింది, ఏదోలా అనిపించింది అనమాట. అసలు అలా ఎండిపోవడం ఏంటి అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. అంటే ఇంకా వాటర్ పోయలేదు, ఎండాకాలం ఎవరం లేము కదా, సో అందువల్లనే ఎండిపోయిందని చెప్పేసి ఇంకా అనిపించింది. సో నెక్స్ట్ టైం వేస్తే అది కూడా అంటే సరిగ్గా మట్టి లేకనో ఎందుకో తెలియదు కానీ అది కూడా అంతే, అది కూడా ఎండిపోయింది. ఈసారి అయితే అలా కాదు, మంచిగా వేసేయాలి అని చెప్పేసి ఇంకా ఇలా మట్టి మొత్తం లోపలి వరకు పొడి పొడిగా చేసేసాను. కొంచెం గడ్డ కట్టినట్టు లోపల గడ్డలు గడ్డలు ఉందన్నమాట మట్టి. అంటే ఇది వాటర్ పోసి పోసినో లేకపోతే ఎండకుండానో సంథింగ్ ఎలాగో అని మొత్తం గడ్డలాగా అయిపోయింది మట్టి. ఇంకా మట్టికి తేమనే లేకుండా అలా అయిపోయింది అనమాట. సో అలా కాకుండా మొత్తం ఇంకా లోపలి వరకు పొడి పొడి చేశాను.
సో బెస్ట్ అనిపించింది నాకు మీషోలో తీసుకున్న ప్రోడక్ట్.
అండ్ దీనిలో కొంచెం లైట్గా కోకోపీట్ కూడా కలిపాను వేసేటప్పుడు.
మీకు గార్డెనింగ్ ఇష్టం ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఇవి చాలా బాగున్నాయి.
సో ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
సో ఇంకా ఫైనల్గా ఇక్కడ ఇంకా మట్టి మొత్తం పొడి పొడి చేసేసి ఇంకా మట్టి అనేది తీసేసి ఇంకా దాని లోపల ఇక్కడ తులసి మొక్కలు అయితే రెండు తీసుకొచ్చాను అనమాట.
సో ఇంకా ఇలా మొత్తం లోపలి వరకు పొడి పొడిగా చేశాను. ఇవైతే నిజంగా మీషోలో తీసుకున్నాను.
ఒకటి అదే లక్ష్మీ తులసి, రామ తులసి అని ఉంటాయి కదా, సో అలా రెండు అయితే తీసుకొచ్చి ఇంకా రెండు అయితే వేసేసాను. సో చూద్దాం అంటే మంచిగా గ్రో అవుతుందా అవ్వదా అని నేనైతే అవ్వాలనే కోరుకుంటున్నాను ఆ లక్ష్మీదేవిని. సో చూడాలి ఇంక ఇవి గ్రో అవుతాయా లేదా అని. నేనైతే మ్యాక్సిమం అంటే మంచిగానే చేశాను, బట్ ఎందుకు గ్రో అవ్వలేదు పోయినసారి కూడా నాకు అర్థం కాలేదు. సో ఈసారైనా చూడాలి అంటే గ్రో అవుతుందా లేదా, లేకపోతే మట్టిదే ఫాల్టా అని చెప్పేసి. ఇప్పుడైతే కొంచెం కోకోపీట్ కూడా కలిపేసాను ఇందులో, ఇంకా రెండు వేసాను. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే గింజలు వేయంగానే ఇంకా తులసి మొక్క అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఏమైందో ఏమో. సో ఈసారైనా ఆ లక్ష్మీదేవి దయ వల్ల నా తులసి చెట్టు అనేది బాగా ఉండాలి. నిజంగా అండి తులసి చెట్టు ఇంటి ముందర మంచిగా ఉండి నిగనిగలాడుతుంటే మనసుకు చాలా ప్రశాంతత ఉంటుంది. సో అలాంటిది అంటే నాకు ఆల్మోస్ట్ నేను ఇది పెట్టేసి కూడా 6 ఇయర్స్ అలా అవుతుంది. అంటే ఇంతకుముందు సిమెంట్ పెట్టాను, ఇప్పుడు వచ్చేసి ఇదా పెట్టాను. 6 ఇయర్స్ నుంచి నేను చూస్తూ ఉన్నాను. నాకు మనసుకు చాలా ప్రశాంతంగా ఉండేది.
సో ఫైనల్గా తులసి మొక్క పెట్టడం అయితే కంప్లీట్ అయింది.
అలాంటిది సడన్గా ఇంటి ముందర మొక్క లేదనేసరికి ఏదోలా అంటే అలవాటు అయ్యి అయ్యి ఇంకా పూజ చేయడానికి కూడా అలవాటు అయ్యి అయ్యి లేకపోయేసరికి ఎలాగో ఉందన్నమాట.
ఇంకా చుట్టూ కూడా నీట్గా కడిగేసి దాన్ని నీట్గా వాష్ చేసేసారనమాట. ఇంకా చుట్టూ మట్టి అదంతా ఉంటుంది కదా, సో అదంతా నీట్గా వాష్ చేసేసి ఇంకా ఇది ఎక్కడ ప్లేస్లో పెట్టాలి, ఏ ప్లేస్లో చేయాలనేది కూడా నేను ఇంకా ఆ ప్లేస్లో పెట్టడానికి నేనైతే తీస్తున్నాను అనమాట.
సో ఫైనల్లీ మళ్ళీ ఈరోజు అయితే నేను తులసి మొక్క అయితే పెట్టాను. ఇంకా నాకు తెలిసి ఇది మంచిగా గ్రో అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీకు కనుక తెలిసి ఉంటే అసలు దేని కారణంగా తులసి మొక్క చనిపోయి ఉంటుందని చెప్పేసి నాకు కామెంట్ చేయండి ఏమైనా మిస్టేక్ చేస్తే దీంట్లో. నాకు తెలిసినంత వరకు నేను నిష్టగానే పెట్టాను. అండ్ ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు నేను తులసి చెట్టును ముట్టుకోను. అండ్ తలస్నానం చేసి ఇంకా వాటర్ పోయడం కానీ, ఎగ్స్ అలా తిన్నప్పుడు కూడా నేను తులసి మొక్కను అలా ముట్టుకోను. అసలు పొరక అలాంటివి తాకేయడం కానీ అలాంటివి ఏమీ చేయను. చాలా పవిత్రంగా చూసుకుంటాను ఒక లక్ష్మీదేవిలాగా. అయినా కానీ అలా ఎందుకు జరిగిందో ఏమో తెలియదు. సో ఇంకా దీన్ని అయితే నేను ఫైనల్గా నీట్గా వాష్ చేసేసి ఇంకా ప్లేస్ చేసేసాను అనమాట. అక్కడ ఒక ప్లేస్లో అంటే నేను ఎప్పుడు ఇంటి ముందర డోర్ ముందరనే పెట్టుకుంటాను అనమాట. రాగానే ఇలా కనిపించాలి. సో లక్ష్మీదేవి దయ వల్ల ఈసారైనా నాకు తెలిసి మొక్క మంచి గ్రోత్ అవుతుందో లేదో చూడాలి. నేనైతే మనస్ఫూర్తిగా మంచి గ్రో కావాలని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు వీడియో ఇదే అనమాట. ఇలా అయితే నేను తులసి మొక్కను అరేంజ్ చేసుకున్నాను. అండ్ ఇంకా ముందు ముందు గార్డెనింగ్ వీడియోస్ కూడా చాలా చేస్తానన్నమాట. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే పిల్లలతోని ఇంట్లో వర్క్స్తోని తీరక నేను గార్డెనింగ్ అనేది చేయలేకపోతున్నాను. కానీ ముందు ముందులో నేను మంచి మంచి గార్డెనింగ్ అయితే చేస్తాను. ఆల్మోస్ట్ నా టెర్రస్ పైన ఇప్పటికీ 5-6 రోజ్ ఫ్లవర్స్ అండ్ కరివేపాకు చెట్టు, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఇవైతే వేసాను. అండ్ ఇంట్లోకి వచ్చేసరికి మనీ ప్లాంట్, రబ్బర్ ప్లాంట్స్ అయితే వేసాను. ఇంకా కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకొస్తానమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అని నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నాకు తెలిసినంత వరకు ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మరి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.